యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికి వందనాలు, అందరికీ వందనాలు, స్తోత్రాలు. దేవుడు గత ఈ నవంబర్ మాసంలో పదవ తేదీ ఇక్కడ మనం దేవుని మందిరంగా ప్రారంభం చేశాం. ఆ రోజున అనేక మంది ఇక్కడికి ఇంచుమించు ఇరవై మంది రావటం జరిగింది. దేవుడు ఆ రోజున మందిరాన్ని ప్రారంభించి ఆయన మహిమ పొందినాడు, ఘనత పొందినాడు. గత ఆదివారం రాలేకపోయినాం, ఎందుకంటే మా పాస్టమ్మ గారు ప్రభునందు నిద్రించారు. ఇక్కడికి వచ్చిన పాస్టమ్మ గారు మీకు తెలుసు, ఆమె ప్రార్థన చేసింది, ప్రభునందు నిద్రించి విశ్రాంతిలో ఉన్నారు. అయినప్పటికీ కూర్చొని దిగులు పట్టం, విచారపడటం కాదు, కానీ ఆయన సేవ మాత్రం జరగాలి, ఆయన వాక్యాన్ని ప్రకటించాలి, ఆయన పరిచర్య చేయాలి. అది దేవునికి ఇష్టం, దేవునికి ఇష్టం. ఎందుకంటే మనం ఎప్పటికైనా చనిపోవాలి కదా, ఎవరైనా చనిపోవాల్సిందే, కానీ ముందు వెనక అనేది ఉంటుంది. కనుక దేవుడు మరలా ఈ యొక్క మూడో వారంన మీ మధ్యకు రావటం జరిగింది. ఈ మూడో వారం వచ్చి ఆయన మాటలు వినేదానికి దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట మనం చదువుదాం, అందరికీ తెలిసినటువంటి వాక్యమే. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆరవ వాక్యం, ఆరవ వాక్యం. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. చాలు. అతడు త్వరగా దిగి, ఎక్కడి నుంచి దిగాడు? మేడి చెట్టు మీద నుంచి దిగాడు. ఎందుకు మేడి చెట్టు ఎక్కాడు? యేసయ్యను చూసేదానికి మేడి చెట్టు ఎక్కాడు. ఎందుకు చెట్టు ఎక్కాల్సి వచ్చింది? ఆయన పొట్టివాడు కాబట్టి, ఆయన పొట్టివాడు కాబట్టి మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యని పిలిచాడు. ఈ జక్కయ్య సంతోషముతో దిగి ఆయనను చేర్చుకున్నాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు మీరందరూ కూడా సంతోషంతో ఇక్కడ కూర్చున్నారు, అంతే కదా? సంతోషముతో కూర్చున్నారు, సంతోషముతో యేసయ్యను చూడాలని, సంతోషముతో దిగి ఆయనను ఆయనను చేర్చుకొనెను అనుంది. అంతకుముందు మనం చూస్తే వాక్యంలో ఈ జక్కయ్య యేసయ్యను చూడాలని వస్తే యేసయ్య చుట్టూ చాలా మంది ప్రజలు ఉన్నారు. ఆ చాలా మంది ప్రజలు ఒక్కొక్కరు చాలా పొడుగున్నారు వాళ్ళు. ఈయనేమో పొట్టోడు, అందుకని ఈయనకి కనిపించటంలే, ఇది కనపడలే, వీళ్ళు యేసయ్యలకి కనపడలే. అందుకని చెట్టు ఎక్కినట్టుగా మనం చూస్తాం. ఈ రోజున చాలా మంది యేసయ్యని చూపించలేకపోతున్నారు ఇతరులకి. బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది యేసయ్యని నమ్మారు, నమ్మారు కదా, నమ్మారు. నమ్మనోళ్ళు ఉన్నారే, నమ్మనోళ్ళు ఉన్నారే. ఎవరైతే యేసు ప్రభుని నమ్మున్నారో వాళ్ళల్లో ఉన్న యేసయ్యని నమ్మనోళ్ళు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు చాలా దగ్గరలో యేసయ్య కనపడటంలే. యేసయ్య చుట్టూ ఏ విధంగా ప్రజలు ఒక్కొక్కరు ఆరు అడుగులు ఏడు అడుగులు పొడుగుండి జక్కయ్యకి కనపడకుండా చేస్తున్నారో, అదేవిధంగా ఈ రోజున యేసు ప్రభుని నమ్ముకున్న చాలా మంది కూడా నమ్మని వారికి యేసయ్యని చూపించటంలో వాళ్ళు కారణం ఏం తెలుసా? వాళ్ళ యొక్క పొరపాటులు, వాళ్ళ యొక్క ప్రవర్తన సరిగా లేదు. నిజంగా ఇప్పుడు నువ్వు ఏ విధంగా మారావు? ఒక్కొక్కరు ఏదో బాగలేక మారారు. రెండోది, ఒక్కొక్కరు మనుషులు చూసి కూడా మారుంటారు. ఎందుకు? వాళ్ళ యేసు ఉన్నాడు, వాళ్ళ ప్రవర్తన బాగుంది, వాళ్ళ మంచి వాళ్ళు, నిజంగా వాళ్ళ భక్తి పరులు వాళ్ళు, నిజంగా వాళ్ళు యేసు నమ్ముకుని ఇంత భక్తిగా ఉన్నారా అని చూసి చాలా మంది మారిపోతున్నారు. అదేవిధంగా మనం ఆలోచన చేస్తే జక్కయ్య యేసయ్యని చూసేదానికి వస్తే ఆ జక్కయ్య ఉన్న పక్కనున్న యేసు పక్కనున్న మనుషులు జక్కయ్యకి యేసయ్యని చూపించలేకపోతున్నారు, కనపడటంలే. వీళ్ళ వల్ల యేసయ్య మూసివేయబడ్డాడు. ఈ రోజున ఆలోచన చేయి, ఎంతమంది వల్ల యేసయ్య కనిపించకుండా పోతున్నాడు ప్రశ్న వేసుకోవాలి మనం. ఇప్పుడు మనకి చేరున్నాం కదా, నేను యేసయ్యని నమ్ముకున్నాను, యేసులో ఉన్నా నేను, ఇప్పుడు నా ద్వారా ఎంతమంది యేసుని చూడలేకపోతున్నారు? నాలో ఉన్న యేసయ్య వాళ్ళకి కనిపించకపోవడం కారణం నేనేనా? నాలో ఉన్న అపవిత్రాత్మేనా? నాలో ఉన్న చెడు కార్యాలేనా? అపవిత్రతేనా? నిజంగా యేసు ప్రభుని చూపించలేకపోతున్నానా? నాలో యేసు వాళ్ళు చూడలేకపోతున్నారని ప్రశ్న వేసుకోవాలి మనం. ఏ విధంగా యేసుని చూస్తారు నీళ్ళు? ఆదివారం మందిరికి వెళ్తున్నాం, మరలా ఆదివారం వెళ్తున్నాం. ఈ ఆదివారం నుంచి మళ్ళా శనివారం వరకు మన ప్రవర్తన ఎలా ఉంది?
మన ప్రవర్తన ఎలా ఉంది? అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, మిమ్మును బట్టే కదా దేవుని నామము అన్యుల మధ్య దూషించబడుతుంది, అవమానించబడుతుంది ఆయన నామము. అంటే మనం ఆదివారం మందిరికి వస్తున్నాం, మరలా ఆదివారం వస్తుంది, శనివారం దాకా మన జీవితాలు ఎలాగా ఉన్నాయి, ఎలా బ్రతుకుతున్నాము, పరిశుద్ధంగా ఉన్నామా, అపరిశుద్ధంగా ఉన్నామా, ఇతరులతో తగాదాలకు వెళ్తున్నామా, ఇతరుల మీద సాడీలు చెప్తున్నామా, ఇతరులని హింస పెడుతున్నామా, ఇతరుల్ని అవమానపరుస్తున్నామా, ఇతరుల్ని సూటిపోటి మాటలతో గందరగోళాలు చేస్తున్నామా, ఇతరులు భయపెడుతున్నామా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం మనం. నిజంగా నిన్ను బట్టి నిన్ను బట్టి ఎవరైనా మందిరానికి వస్తున్నారా రావట్లేదు ఆలోచించి. మందిరానికి వచ్చేదానికి కారణం రాలేకపోవటం కారణం నువ్వేనా ఆలోచించి. ఈ బైబిల్లోకి ఇద్దరున్నారు, వాళ్ళు ఎవరు తెలుసా? హోప్ని ఫినిహాసులు ఇద్దరున్నారు. వాళ్ళిద్దరు వారి ద్వారా ప్రజలు ఆ షిలోహు మందిరికి వచ్చేదానికి భయపడ్డారంట. పేరుకేమో పాస్టర్లే వీళ్ళు, పేరుకేమో వాళ్ళ నాయన పాస్టర్, పెద్ద పాస్టర్, వీళ్ళు కూడా పాస్టర్లే. వీళ్ళ ద్వారా ప్రజలు గుడికి రావటంలే. ఆలోచించి, ఇప్పుడు నీ ద్వారా ప్రజలు మందిరానికి రావట్లేదా, లేదా నీ ద్వారా ప్రజలు సంతోషాన్ని చేర్చుకోలేకపోతున్నారా అనేది ప్రశ్న వేసుకో. నీ ద్వారా ప్రజలు పారిపోతున్నారని ఆలోచించే. కారణం మన జీవితం ఇంకా మారల. పేరుకు మాత్రం యేసయ్యని నమ్ముకున్నా కానీ యేసు మనలో లేడు, అదే అర్థం. యేసయ్యని పేరుకి నమ్ముకున్నాం, పేరు కూడా మార్చేసుకున్నాం కూడా, పేర్లు కూడా మార్చేసుకున్నాం, యేసయ్య నమ్ము నమ్ముకున్నాం, కానీ ఆ యేసు మాత్రం మనలో లేడు. నీ ఏ పేరున్నా సరే పేరుకి క్రైస్తత్వానికి సంబంధం ఏం లేదు. ఏ పేరైనా పెట్టుకో, కానీ నీకు ఏ పేరున్నా సరే నీలో ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. నీలో యేసయ్య గాని ఉంటే నిన్ను చూస్తారు ప్రజలు అనేక మంది, అంతే కదా. ఇప్పుడు ఎట్టంటే యేసయ్య జక్కయ్యతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య జక్కయ్యతో మాట్లాడుతుంటే యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యతో, జక్కయ్య ఎన్ని రోజులు ఎట్టుంటావు జక్కయ్య, నువ్వు మారిపో జక్కయ్య కూడా అనలా యేసయ్య. ఆ మాట కూడా అనలా. జక్కయ్య యేసయ్యని చూడంగానే ఇది మార్పు వచ్చేసింది. ఎందుకంటే యేసయ్య ముఖంలో ఆ దైవ లక్షణాలు, ఆయన దేవుడు కాబట్టి భయం వేసిపోయింది దీనికి. అంటే ఎట్టంటే అద్దంలో మనం చూసుకుంటుంటాం కదా, అద్దంలో మన ముఖాన్ని చూసుకుంటే మన ముఖంలో ఉన్న మరకలన్నీ గుల్లలన్నీ కనిపిస్తాయి లేదా? అదేవిధంగా వాక్యం కానీ చదువుకుంటుంటే, వాక్యం చూస్తే నీ జీవితం అంతా కనిపిస్తూ ఉంటుంది.
వాక్యం చెప్తాది. నువ్వు ఉదయం లేచి కానీ వాక్యం కానీ చదువుతా ఉంటే నువ్వు పాపివి, నీ జీవితం బాగలేదు, నువ్వు మారాలా, నువ్వు మార్పు చెందాలా అని దేవుడు చెప్తా ఉంటాడు. జక్కయ్య యేసయ్యను చూడంగానే ఒక అద్దంలాగా, ప్రతిబింబాలు ఒక అద్దంలాగా ఈయన పాపాలన్నీ కనిపిస్తా ఉంటాయి జక్కయ్యలో. అరే రే, నేను చాలా దుర్మార్గుండే, నేను పాపినే, నేను మంచివాడిని కాదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్నే, నేను పన్నులు వసూలు చేసి వడ్డీలు వడ్డీలు వసూలు చేసి దుర్మార్గునే నేను, నాకు మంచి పేరు లేదే. మంచి పేరు లేకపోయినా కానీ జక్కయ్య నా ఇంటికి వచ్చాడే. మంచి పేరు లేకపోయినా జక్కయ్య నన్ను యేసు నన్ను పిలిచాడే. మంచి పేరు లేకపోయినా కానీ యేసు నన్ను పిలుచుకున్నాడే. జక్కయ్య త్వరగా దిగన్నాడే. బా, ఎంత గొప్ప దేవుడినా, ఎంత గొప్ప దేవుడు అసలు. చూసా, మార్పు అంటే అదే. ఎప్పుడైతే జక్కయ్య యేసయ్యని చూశాడో ఏమన్నాడు జక్కయ్య? నేను ఎవరి యొద్ద అయితే యేసయ్య నేను ఎవరి యొద్ద అయితే అన్యాయంగా తీసుకున్నానో నేను నాలుగంతలు ఇచ్చేస్తానన్నాడు. ఇది మార్పు అంటే ఏం తెలుసా? మారినావు, బాప్తిసం కూడా తీసుకున్నావు, కాదంటం లేదు. బాప్తిసం వల్ల పరలోక రాజ్యం లేదు, నువ్వు మార్పు మారితేనే పరలోక రాజ్యం. కానీ బాప్తిసం తీసుకోవాలి. కానీ బాగా గుర్తుపెట్టుకో, నువ్వు మారినట్టు గుర్తేంది? నువ్వు మారినట్టు గుర్తేంది? ఒకసారి ప్రశ్న వేసుకుందాం మనం. నీలో మార్పు ఏం తెలుసా? నువ్వు మారేవు, అది ఏంది? ఆ లక్షణాలు అట్టే ఉన్నాయి, పొరపాట్లు అట్టే ఉన్నాయి. మారు మనసు అంటే మరొక మనసు, మరొక మనసు. సౌలు రాజుకి అంటే కొత్త మనసు వచ్చిందంట. సౌలు రాజుకి కొత్త మనసు అంటే అదే నీది మారు మనసు, కొత్త మనసు నీ లేక రావాలి. ఆ కొత్త మనసు వస్తే, ఆ దేవుడు నీలో ఉంటే అప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఎట్ట తెలుసా? నీ ఒకప్పుడు లోకములో దేవునికి వ్యతిరేకంగా జీవించావు, నాకు వ్యతిరేకంగా జీవించావు, నన్ను బాధ పెట్టావు, నీ తండ్రిని బాధ పెట్టావు, తల్లిని బాధ పెట్టావు, భర్తని బాధ పెట్టావు, భార్యని బాధ పెట్టావు, బిడ్డలు బాధ పెట్టావు, బిడ్డలు తల్లిదండ్రులు బాధ పెట్టారు. ఇప్పుడు యేసయ్యని నమ్ముకున్నావు కాబట్టి ఇప్పుడు ఎట్టుండాలి తెలుసా? నువ్వు తల్లిదండ్రులతో బాగుండాలి, బిడ్డల్ని ప్రేమించాలి, భక్తిగా ఉండాలి, నీలోన్న పొరపాట్లని విడిచిపెట్టాలి, నీ పాపాలను విడిచిపెట్టాలి. నువ్వు విడిచిపెడితే అప్పుడు నువ్వు రక్షించబడతావు. అది నీ మారు మనసుకి సరైనటువంటి మార్గం. ఆలోచించి ఇప్పుడు మనకు అర్థమవుతుందా? నిజంగా యేసు ప్రభు నమ్ముకున్నాం, నమ్ముకున్నామా లేదా మనం? ఏమ్మా నమ్ముకున్నాం అంటే మనం కాదు, మామూలుగా చెప్తున్నాం, మనం నమ్ముకున్నాం, మనం మారున్నాం, మార్పు చెందాం, దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు. యేసే నమ్ముకున్నాం. నమ్ముకున్న తరువాత ఇంకా మనలో ఏమైనా ఉన్నాయా అని ప్రశ్న వేసుకుందాం. మనం చూసుకో, సరి చేసుకోవాలి మన జీవితాన్ని. ఏం చేయాలి మనం? సరి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, అద్దం చూస్తుంటే కనిపిస్తే మనకు మన ముఖంలో ఉన్నటువంటి మరకలు, తర్వాత గుల్లలు, ఆ తర్వాత మచ్చలు అన్నీ కూడా కనిపిస్తాయి. కనిపిస్తాయి లేదా? అదేవిధంగా దేవుని వాక్యం కానీ చదివితే, దేవుని దగ్గరికి వెళితే, ఆయన పాదాల దగ్గరికి వెళితే, ఆయన సముఖంలో కూర్చుంటే నీకు అన్నీ కనిపిస్తాయి. ఏం తెలుసా? నేను ఇంకా ఒక విషయం వదిలిపెట్టలేదు, నాలో ఇంకొక భయంకరమైన పొరపాటు నాలో ఉంది, అది వదలలేదు నేను, అది వదిలేయాలి. బాగా గుర్తుపెట్టుకో. ఒక ఇంటిలో, ఒక గదిలో, ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక విషయం చెప్తే ఏం తెలుసా? ఒక వరలో రెండు కత్తులు చెప్పండి, ఒక వరలో రెండు కత్తులు ఇమడవు, ఇమడవు. ఉంటే ఒకే కత్తి ఉండాలి, అంతే కదా? ఒకే కత్తి ఉండాలి. ఒక కత్తికే స్థానం ఉంది ఆ వరలో, అంతే. అదేవిధంగా నీ గదిలో ఈ చిన్న హృదయంలో పెద్ద యేసయ్య వచ్చేస్తాడు. ఈ చిన్న హృదయంలో యేసయ్య ఉండాలి. లేదు ఒక పక్క లోకం ఉంటుంటే అట్టుంటుందో చెప్పు, ఆలోచించి. చీకటికి వెలుగుకి సంబంధం లేదు. వెలుగు వెలుగే, చీకటి చీకటే. ఇంకా చీకటిలోకి వెలుగు వస్తుంది కానీ చీకటి వెలుగులోకి బాగూడదు. అది జ్ఞాపకం చేసుకోవాలి మనం. అందుకు బాగా ఆలోచించండి. సంతోషముతో దిగి ఆయనను జక్కయ్య చేర్చుకొనెను. రాహాబను వేశ్య కూడా ఎవరిని చేర్చుకుందంట? వేగుల వారిని సంతోషముతో చేర్చుకుంది. ఎట్టా తెలుసా? రక్షించేదానికి వేగుల వారిని దాచిపెట్టింది. కారణం తెలుసా? వాళ్ళ గురించి విన్నాది, దేవుని గురించి విన్నాది. వాళ్ళకి చెప్తుంది, అయ్యా మీ దేవుడు సామాన్యమైన దేవుడు కాదయ్యా, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి మా గుండెలు కరిగిపోయినాయి అయ్యా. అయ్యా అమోరు రాజు రాజైన సీహోను బాషాను రాజు ఓగును హతము చేస్తే అయ్యా మేము భయపడిపోయినామయ్యా. ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. మీ దేవుడు గొప్ప దేవుడు అయ్యా, ఎందుకంటే ఈ దేశాన్ని నిశ్చయముగా దేవుడు మీకు ఇవ్వబోతున్నాడయ్యా. అవి నమ్మింది. నిజంగా ఆలోచించి ఆ వేగుల వారు కానీ చేర్చుకొని రాజుకు కానీ తెలిస్తే, ఒకళ్ళు వేగులు ఆ ఇంట్లో ఉన్నట్టు కానీ తెలిస్తే ఆమె ఏం చేస్తారు? వాళ్ళు చంపేస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎంతమంది భయపడుతున్నారమ్మా. మందిరికి వస్తే ఏమైనా అంటారేమో, మందిరికి వస్తే ఏమైనా చేస్తారేమో, మందిరికి వస్తే కొడతారేమో, భయపడుతున్నారా? గుర్తుపెట్టుకో, భయపడుతున్నారా? భయపడొద్దు. మందిరికి వస్తే ఏమైనా అంటారేమో, ఏమైనా చేస్తారేమో, నన్ను ఏమైనా అంటారేమో, తిడతారేమో, కొడతారేమో.
అని భయపడుతున్నావా? రాహాబు అనేసి భయపడిందా? భయపడిందా? ఆమెకు తెలుసు. ఏమని తెలుసా? నిశ్చయముగా ఈ దేశాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు, నాకు తెలుసయ్యా. అందుకని నేను సచ్చినా పర్వాలే, నేను దేవుని దగ్గరికి వెళ్తా. ఆడ బైబిల్ ఏం తెలుసా? నేటికి రాహాబు అని వేష ఎక్కడ తెలుసా? ఇజ్రాయేల్ మధ్య ఉన్నది అని ఉంది. ఇప్పుడు మనం ఏడుండాలమ్మా తెలుసు? దేవుని సముఖంలో మనం ఉన్నాం. ఇప్పుడు భయపడొద్దు. మందిరంకి వస్తే ఎవరన్నా అంటారేమో, ఏమైనా చేస్తారేమో, ఆ బెంగ మీరు పెట్టుకోవద్దు. కారణం తెలుసా? దేవుడు నీలో ఉన్నాడు. అంత చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. నీలో ఉన్న దేవుడు బాగా గుర్తుపెట్టుకో. నీలో నిజముగా దేవుడు ఉంటే, నీలో నిజముగా దేవుడు ఉంటే ఎవడు ఎన్ని బాణాలు వేసినా నీకు పనిచేయవు. ఇప్పుడు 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 కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, బుల్లెట్ ప్రూఫ్ కార్లు. ఆ కారుని పిస్టల్తో కాల్సిన బుల్లెట్లు దిగబడవు. రెండోది, కొంతమంది బుల్లెట్ ప్రూఫ్ వేసుకుంటారు. ఏడా రక్ష కవచం ఒకటి వేసుకుంటారు, కవచం. నువ్వు కాల్చావనుకో బుల్లెట్. అదేవిధంగా మనిషి సాతానుడు ఎన్ని బాణాలు నీ మీద వేసినా నీలో ఎవరున్నారమ్మా చెప్పండి? ఎవరున్నారు నీలో? ఏసయ్య ఉన్నాడు. గుర్తుపెట్టుకో, నీలో ఏసయ్య ఉన్నాడు కాబట్టి నీకు ఎటువంటి హాని అనేది కలగదు. మనుషులు అనుకుంటా ఉంటారు, లోకులు కాకలు. సాతాను చేసే పనులు సాతాను చేస్తుంటాడు, దేవుడు చేసే పనులు దేవుడు చేస్తాడు. దేవుడు అంటాడు, సాతానా చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి, నా బిడ్డలను చెయ్యి, నువ్వు చేసేయి, నువ్వు చెయ్యి, నా బిడ్డలు నేను బలపరుస్తా, నా బిడ్డలు నేను ధైర్యపరుస్తా, నా బిడ్డలు నేను కాపాడుతా. నువ్వు సంకలు తట్టుకోవచ్చు, నువ్వు సంకలు తట్టుకోవచ్చు, సంతోషపడవచ్చు. నువ్వు వాళ్ళు ఇట్ట చేశాను అట్ట చేశాను సంతోషపడవచ్చు నువ్వు. కానీ నా బిడ్డలు నేను పరిపూర్ణమైన స్థితికి తీసుకొస్తా, నా బిడ్డలు పరిశుద్ధంగా తీసుకొస్తా, నా బిడ్డలు నేను హెచ్చిస్తా. దేవుడి బిడ్డలారా ఆలోచన చేయి. ఈ రోజున నువ్వు సంతోషంతో చేర్చుకోవాలి. ఎవరిని చేర్చుకోవాలమ్మా? యేసయ్యని. యేసయ్యని సంతోషంగా చేర్చుకోవాలి, సంతోషంగా మందిరానికి రావాలి. ఆమేన్. సంతోషముతో యెహోవాను సేవించండి సమస్త దేశములారా. చదవండి నూరో కీర్తన. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహగానము చేయండి, సంతోషముతో యెహోవాను సేవించండి. ఆ ఉత్సాహగానము చేయుచు. ఎట్లుందమ్మా? ఎట్ చెప్తున్నారు? ఆడు చర్చి పెడుతున్నారు, పోదామా వద్దా, ఏమన్నా అంటారేమో పక్కన వాళ్ళు పోతే. ఏమ్మా బాగా ఆలోచించి. ఆడు చర్చి పెడుతున్నారు, మార్కు మార్త ఇంటికాడ చర్చి పెడుతున్నారు, పోదామా, పోతే ఏమన్నా అంటారేమో. నిన్నెవరంటారు? నిన్నెవరంటారు? నిన్నంటే ఆయన ఒప్పుకుంటాడా? నువ్వేనా మంచి కార్యంకి వస్తావు, చెడు కార్యంకి వస్తున్నావా? ఏ కార్యంకి వస్తున్నావా నువ్వు? మంచి కార్యంకి వస్తున్నావు. మంచి కార్యంకి వస్తే దేవుడు సంతోషపడతాడు కదా. నువ్వు చెడ్డ కార్యంకి పోవటం లేదు కదా. నువ్వు మంచి కార్యంకి వస్తా, నువ్వు సంతోషంగా వస్తా, నువ్వు భయపడుతుంటే నిన్ను ఎవరైనా భయపెడితే దేవుడు ఒప్పుకుంటాడా? ఆలోచించి. సంతోషముతో సంతోషముతో ఆ ఏమ్మా ఉత్సాహగానము చేసే సన్నిధికి జక్కయ్య చేర్చుకున్నాడు ఏసైని. జక్కయ్యని అటు చేర్చుకున్నాడు సంతోషముతో, అంతే కదా? సంతోషముతో జక్కయ్య సంతోషముతో యేసయ్యని చేర్చుకున్నాడు. ఉత్సాహగానం చేసే సన్నిధికి రండి. ఆ యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. నీకెందుకు భయం? నిన్ను పుట్టించింది దేవుడైతే ఆయన మన పుట్టించను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు అని గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ప్రవేశించుడి. చూసావా? తర్వాత ఆ ఆయన స్తుతించుడి, కనపరచుడి. యెహోవా దయాళుడు, నిరంతరముండు. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణ ఏం చేయాలి మనం? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉత్సాహగానము చేయుచు. ఏడకి రావాలమ్మా మనం? ఏమా బాగా వింటున్నారా మీరు? ఎక్కడ రావాలి మందిరికి? ఎట్ట రావాలంటే మనం? ఎట్ట సంతోషముతో. ఎట్ట ఈరోజు మంది ఆరాధన కదా, ఈరోజు ఆదివారం కదా, పోవాలా, సంతోషముతో రావాలంట. నువ్వు సంతోషముతో వస్తే నీకు ఎన్ని సమస్యలు నిన్ను వెంటాడుతున్నా సరే ఆ సమస్యలు దేవుడు తీసేస్తాడు. సంతోషముతో రాహాబు వేశ్య వేగుల వారిని చేర్చుకుంది, ప్రాణాలకి తెగించింది. ఆ యెరికో రాజు పంపించేటప్పటికి ఆ ఇంట్లో మనుషులు ఉన్నారు చూడమని, వాళ్ళు కానీ చూసుంటే ఆ మనిషిని చంపేసి ఉండేవాళ్ళు.
సంతోషముతో జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నాడు. జక్కయ్య స్థితి బాగలేదు, అందరూ హింసించ అంత విమర్శించారు జక్కయ్యని. ఈయన పాపి, పాపైన మనుషుడు, ఇంత బస్సు చేస్తున్నాడే, ఈయనకు దుర్మార్గుడు, ఎంతో మంది అన్నారు. నిన్ను కూడా అంటారు, అబ్బో గుడికి పోతున్నారు వీళ్ళు, అబ్బో చర్చికి పోతున్నాము ఇవి, నేను పోతున్నారు, ఎంతోమంది అంటా ఉంటారు. నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు. నువ్వు దీవించబడాలంటే, నువ్వు నీతిమంతురాలుగా ఉండాలంటే, నువ్వు నీతిమంతులుగా మార్చబడాలంటే జక్కయ్య వలె నువ్వు సంతోషంతో యెహోవాను సేవించాలి. ఆమేన్. ఆయన చేర్చుకోవాలి. ఉత్సాహగానం చేసే సన్నిధికి మనం రావాలి. ఆ విధంగా మనం వస్తే దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడో తెలుసా? Praise the Lord, hallelujah, hallelujah. కనుక బాగా గుర్తుపెట్టుకోండి, సంతోషముతో జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నాడు. నువ్వు కూడా సంతోషముతో దేవుని దగ్గరికి రావాలి ఇక్కడికి. రెండోది, ఉత్సాహగానము చేసే సన్నిధికి నువ్వు రావాలి. ఆ విధంగా వస్తే నేను ఎవరో అంటారని నువ్వు భయపడవద్దు, బాధపడవద్దు, బెంగపెట్టుకోవద్దు, కుమిలిపోవద్దు, పిరికితనం ఉండకూడదు. ఆ దేవుడు నీలో ఉన్నాడు. ఉన్నాడా లేడా? ఉన్నాడు. నీకెందుకు భయం? ఇంకెందుకు చెప్పు, నువ్వు దేవునికి చెప్పు. ఇక్కడున్న దేవునికి, ఏసయ్యా నేను మందిరికి వెళ్ళాలనుకుంటే నన్ను భయపెడుతున్నారు ఏసయ్యా, నన్ను బాధ పెడుతున్నారు ఏసయ్యా, నన్ను హింస పెడుతున్నారు ఏసయ్యా, నన్ను సూటిపోటు మాట్లాడుతున్నారు ఏసయ్యా అని ఏసయ్యకి చెప్పు. నువ్వు ఏసయ్య వాళ్ళతో యుద్ధం చేస్తాడు. Praise the Lord, hallelujah. అటువంటి దేవుడు మనకుంటే ఇంక ఎందుకు మనకు భయము? చూసావా, ఏసయ్య చుట్టూ ప్రజలుంటే ఆ ప్రజలు జక్కయ్య చూడాలనుకుంటే ఆ ప్రజలు యేసయ్యని కనపడకుండా చేశారు. ఈ రోజున మనలో ఉన్న యేసయ్యను ప్రజలు చూడలేకపోతున్న కారణం తెలుసా? మనమే మనలో యేసయ్య కనపడటంలే. మన పరిస్థితులు బాగలేవు, మన జీవితం బాగలేదు. ఒకప్పట్లో ఎలా ఉన్నావు నువ్వు, ఒకప్పుడు ఎంత భక్తిగా ఉన్నావు నువ్వు, ఇప్పుడు ఎలా ఉన్నావు నువ్వు ఆలోచన చేయి. అటువంటి జీవితం కాదు. కానీ ఒకవేళ పడిపోయి ఉంటే మరలా దేవుని దగ్గరకు వద్దాం, సంతోషంతో దేవుని దగ్గరకు వద్దాం, ఉత్సాహం చేసే సన్నిధికి వద్దాం, సంతోషంతో దేవుని ఆరాధిద్దాం. పడిపోయిన మన స్థితిని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం, మళ్ళా లేద్దాం. లేదు నేను భక్తిగా ఉండాలి, నేను పరిశుద్ధంగా ఉండాలని అనుకుందాం. అట్టి పరిశుద్ధ దేవుని నీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకుందాం. అందరూ తల్ల వంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దేవుని కుమార్ ప్రార్థన చేస్తాడు.